ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అందుతుంది. అలాగే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. కంటి చూపు కోల్పోయిన హనుమాన్ హీరో తేజ సజ్జా. యువకుడు, యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో పాన్ ఇండియా సినిమాగా విడుదలైన హనుమాన్ చిత్రం దేశవ్యాప్తంగా సంచలనాలు సృష్టిస్తూ ముందుకు సాగుతుంది. యువ హీరో తేజ సజ్జా కథానాయకుడిగా నటించిన ఈ సినిమా కొత్త రికార్డులు సృష్టిస్తోంది. తక్కువ బడ్జెట్తో అద్భుతమైన విజువల్స్, గ్రాఫిక్స్ అందించడంపై సినీ ప్రియులంతా సినిమా డైరెక్టర్కు హ్యాట్సాప్ చెబుతున్నారు. ఈ చిత్రం సక్సెస్ మీట్లో హీరో తేజ తాను పడిన కష్టాన్ని తెలియజేస్తూ చెప్పిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. హనుమాన్లో రోకలి బండతో కొట్టుకునే సన్నివేశాలు ఉన్నాయి. వీటిని చేస్తున్న సమయంలో తన మీద పూర్తిగా పట్టేసిందని, తర్వాత రోజు షూటింగ్ కూడా చేయలేకపోయానన్నారు. చిత్రకథలో భాగంగా హీరోకు ఆంజనేయ స్వామి శక్తులు వచ్చినప్పుడు గాలిలో తేలియాడే సన్నివేశాలను ఎంతో కష్టపడి తీసినట్లు చెప్పారు. సినిమాలో ఈ సన్నివేశం కోసం దాదాపు 6 గంటలు గాలిలో తాళ్ల సహాయంతో వేలాడినట్లు తేజ వెల్లడించారు. క్లైమాక్స్ కోసం షూటింగ్ దాదాపు 40 రోజులు నడిచింది. వీటిని చిత్రీకరించే సమయంలో ఎక్కువగా దుమ్ము, పొగ వచ్చాయని, వీటి వల్ల తన కంటి చూపు పూర్తిగా దెబ్బతిందని తేజ తెలిపారు. కుడి కన్ను అసలు కనిపించడం లేదన్నారు. వైద్యుల దగ్గరకు వెళితే వెంటనే సర్జరీ చేయాలన్నారని, అయితే తాను సినిమా విడుదలైన తర్వాతే సర్జరీ చేయించుకుంటానని వారితో చెప్పినట్లు తేజ పేర్కొన్నారు. హనుమాన్ కోసం తేజ ఇంత కష్టపడ్డారా? ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కిందంటూ సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. ఈ సినిమాకు సీక్వెల్గా జై హనుమాన్ రాబోతున్న సంగతి తెలిసిందే. 20 సంవత్సరాల పాటు ప్రతి సంక్రాంతికి ఒక సూపర్ హీరో సినిమాను విడుదల చేస్తానని, తనతో పాటు కొత్త డైరెక్టర్ల సినిమాలు కూడా వాటిల్లో ఉంటాయని దర్శకుడు ప్రశాంత్ వర్మ తెలిపారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamaha.